ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. This is Rajamahendravaram Pushkar Ghat. This is the very most famous Pushkar Ghat and Kotilingeshwara Ghat and VIP Ghat is very famous. All temples, శివాలయం, కనకదుర్గాదేవి ఆలయం, శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయం, అన్నీ కూడా శివాలయాలే ఫ్రెండ్స్. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, వేదగాయత్రి దేవి ఆలయం, నవగ్రహాల ఆలయం, ఉమారామలింగేశ్వర స్వామి, శ్రీ వరాహలక్ష్మి, కాశీ విశ్వేశ్వర అండ్ శ్రీ వెంకటేశ్వర స్వామి, శనీశ్వర స్వామి, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి. All temples are here. దేవతా వృక్షాలు మారేడు వృక్షము, అశ్వత్థ వృక్షము, మర్రి వృక్షము, శారదామాత విగ్రహము. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. అభయాంజనేయ స్వామి, వేదమాత గాయత్రీదేవి ఆలయం. Thank you very much. శివాలయం, కాశీ విశ్వనాథ ఆలయము, శివాలయము. Thank you very much. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. కార్తీక మాసం మరియు మాఘమాసంలో శివాలయంలో దీపారాధన ఆవునేయిని స్వీకరించబడును. మహాశివరాత్రి మాఘమాస మరియు కార్తీక మాసంలో స్వామివారికి విశేషంగా రుద్రాభిషేకములు చేయబడును. ప్రదోష వ్రతం పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి రోజున వారికి మధ్యాహ్నం సాయంత్రం అభిషేకం నిర్వహిస్తారు. దేవతా వృక్షములు, శ్రీ వీరభద్రస్వామి వారి 67వ వార్షికోత్సవ సంబరాలు, అమ్మవారు కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగము. హరహర మహాదేవ్ శంభో శంకర. వీక్షించండి, ముక్తి మోక్షం వస్తుంది. మనం దూర ప్రయాణాలు చేయలేని వాళ్ళు నా ఛానల్ ద్వారా వీక్షించండి. స్నానాలు ఎప్పుడూ కూడా గోదావరి అలా చేస్తూ ఉంటారు భక్తులు పుణ్య స్నానాలు. మన భారతదేశంలోనే, దక్షిణ భారతదేశంలో అతిపెద్ద నది అయిన గోదావరి చాలా most powerful temples here, very very most famous. దేవతా వృక్షాలు, అశ్వత్థ వృక్షము. Thank you very much. ఈ పక్కనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయము, పక్కనే శివాలయము, పార్వతీదేవి విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయము, వీరభద్ర స్వామి వారి ఆలయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. శివపార్వతుల 53వ శాంతి కళ్యాణ మహోత్సవములు జరిపించినారు 19th శుభకృతు శోభకృతనామ సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయము. ఇంకా మీరు చూస్తే ఇక్కడ శివ కళ్యాణం కూడా చేస్తారు శివపార్వతులకి.
వీక్షించండి ఫ్రెండ్స్. శ్రీరస్తు, శుభమస్తు. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. దేవతా వృక్షములు, అశ్వత్థ వృక్షము. అశ్వత్థ వృక్షము పెద్ద, చాలా వేల సంవత్సరాల నాటి అశ్వత్థ వృక్షము. దేవతామూర్తులు గోదావరి మాత విగ్రహము. ఇక్కడ పుష్కరాల రేవులో 12 సంవత్సరాలకు ఒకసారి చాలా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. Most famous place. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.